C B S shopping mall Dasara Deepavali Dhamaka biggest sale. C B S లో షాపింగ్ చేయండి, లక్కీ డ్రాలో విలువైన బహుమతులు గెలుచుకోండి. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ పొందండి. ప్రతిరోజు జరిగే లక్కీ డ్రాలో రెండు మిక్సీలు, రెండు వెట్ గ్రైండర్లు బహుమతిగా పొందండి. దసరా దీపావళికి జరిగే బంపర్ డ్రాలో డబుల్ డోర్ ఫ్రిడ్జ్ మరియు ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ ఎల్ఈడి టీవీని గెలుపొందండి. ట్రిపుల్ ధమాకా ఆఫర్, పదిహేను వందల రూపాయలు ఆపైన కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్ పొందండి. ఈ ఆఫర్ ఈ సెప్టెంబర్ నెల ఇరవై రెండవ తారీఖు నుండి ముప్పైవ తారీఖు వరకు వర్తించును.
C B S shopping mall, Sangareddy, Wanaparthy, Medak.
Sangareddy పట్టణంలోని శ్రీ సాయి కృష్ణ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన టీజీఐఐసి చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి, హాస్పిటల్ యజమానులు మేనేజింగ్ డైరెక్టర్ కేకే పవార్ నిర్మల జగ్గారెడ్డి గారిని శాలువా కప్పి సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేనేజింగ్ డైరెక్టర్ రఘు వర్మ గౌడ్, మేనేజింగ్ డైరెక్టర్ పవన్ కుమార్, మేనేజింగ్ డైరెక్టర్ ధర్మానాయక్ మరియు హాస్పిటల్ స్టాఫ్తో పాటు కూనా సంతోష్ కుమార్, మోతీలాల్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
జర ఒక సైడ్ ఇవ్వండి.
ఇటు చూడు డాక్టర్ సార్, ఇటు చూడు. थोड़ा पीछे, थोड़ा इंटर జరగనా లేకుంటే
అబ్సల్యూట్ ఓనర్.
అడుగు. నిన్న నిన్ననే చెప్పిన ఛానల్ వాళ్ళు అంతనే మాకు గొంగడు కావాలని చెప్పారు.
ముందు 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 ఉన్న కాడికి ఏదన్నా ఇప్పుడు చిన్న గొంగడు అనుకో, రైట్ అంటే కాదు, పెద్దది మళ్ళీ తెప్పిస్తాడు ఆంటీ.
అంటే ఎట్లయితే చెప్పినా నేను అక్కడ అక్కడికి వెళ్దామని
తెస్తారు తెస్తారు తెస్తున్నా. ఆడకెళ్ళి మా దగ్గర కూడా అన్ని బంద్ అయిపోయినాయి అన్న.
मोदी भाई थोड़ा सामने आ जाओ,
కావాలి
వెడల్పు రండి, కొద్దిగా వెడల్పు అయితే అందరం వస్తుంది.
थोड़ा पीछे.
ఆ, ఇటు చూడండి.
సిద్దిక్ భాయ్ బయట.
మేడం, మీరు వెనక్కి జరగండి, ఇంకో వస్తా. ఈడ డాక్టర్ సాబ్ను పక్కకు పెట్టి ఈడ తీసేసి.
చిన్న ఒకసారి చేయి, మళ్ళీ ఒకసారి అడుగు.
త్రినేత్ర కాంప్లెక్స్ పక్క నుంచి రోడ్డు ఉన్న దాంట్లో సాయి కృష్ణ హాస్పిటల్ మరి ఓపెనింగ్ చేయడం జరిగింది. మరి డాక్టర్ కృష్ణ కుమార్ మరి ఈ మన సంగారెడ్డికి సుపరిచితులే. మరి టూ థౌజండ్ లెవెన్ నుంచి కూడా మరి సంగారెడ్డిలో ప్రాక్టీస్ చే చేయడం జరుగుతుంది, ప్రజలందరికీ తెలుసు. మరి ఇంకొంచెం పెద్దగా కావాలనే ఉద్దేశంతో మరి ఇక్కడ పెట్టడం జరిగింది. ప్రజలు, సంగారెడ్డి ప్రజలందరూ కూడా తెలియజేయడం ఏమంటే, మనకు ఏదైనా కానీ నమ్మకం కావాలి. ఏది తిన్నా అనుమానంతో ఏది తిన్నా కానీ, అనుమానంతో ఏ ట్రీట్మెంట్ తీసుకున్నా కానీ అది మనకు సక్సెస్ కాదు. కాబట్టి మనకు పరిచయం ఉన్న డాక్టర్ కృష్ణకుమార్ గారు మరి మాటలతోని మరి ఆయనకున్న విద్యతో మరి రోగులని నయం చేసి మరి మన ఈ దేవుని అసలు డాక్ దేవుళ్ళని అయితే మనం చూడలే కానీ డాక్టర్లే మన ప్రాణం మీద ఏది వచ్చినా వాళ్ళే మనల్ని బతికిస్తారు. కాబట్టి మరి ఈ హాస్పిటల్ ముందు నుంచి మన సంగారెడ్డిలో ఉంది. ప్రజలందరూ గమనించి మరి ఈ ప్లేస్ను మీకు తెలియజేసుకుంటూ మరి హాస్పిటల్కి వచ్చి రావద్దు, హాస్పిటల్కి యాక్చువల్గా హాస్పిటల్కి రావద్దనే కోరుకుందాం. కానీ సమస్య వచ్చినప్పుడు రావాల్సిందే. అలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఆరోగ్యరీత్యా ఏమన్నా సమస్యలు వస్తే సార్ని కన్సల్ట్ కానీ మంచి డాక్టరు, ఓపికగా మరి సహనంతో మంచి ముందు ఉన్న డాక్టరు, నైపుణ్యం ఉన్న డాక్టరు. మనమందరం కూడా మరి ఎవరికైనా ఏదన్నా ఉంటే సమస్య ఉంటే ఇరవై నాలుగు గంటలు కూడా సార్ అందుబాటులో ఉంటారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.